Ravite Wellness Center, one stop permanent solution for chronic diseases with integrated treatment.
Modi biopic ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ హల్చల్ చేస్తోంది అని చెప్పొచ్చు. యాక్చువల్లీ ప్రధాని నరేంద్ర మోడీ జీవితంపై తెరకెక్కబోతున్నటువంటి ఈ భారీ బయోపిక్ మా వందేను ఎం వీర్ రెడ్డి నిర్మిస్తూ ఉన్నారు. unni mukundan మోడీ పాత్రలో నటిస్తూ ఉన్నారు. నాలుగు వందల కోట్లకు పైగా బడ్జెట్తో అంతర్జాతీయ స్థాయి టెక్నికల్ టీంతో ఈ సినిమా రూపొందుతోంది. మోడీ బయోపిక్ maa vande భారత ప్రధాని నరేంద్ర మోడీ జీవిత కథ ఆధారంగా తెరకెక్కుతోంది. ఈ భారీ బయోపిక్ పేరు వచ్చేసి maa vande. ప్రస్తుతం దేశవ్యాప్తంగా కూడా ఆసక్తి రేపుతోంది. ఈ ప్రతిష్టాత్మక చిత్రాన్ని సిల్వర్ కాస్ట్ క్రియేషన్స్ బ్యానర్ పై నిర్మాత ఎం వీర్ రెడ్డి నిర్మిస్తూ ఉన్నారు. ఈ సినిమాలో నరేంద్ర మోడీ పాత్రలో మలయాళ నటుడు unni mukundan నటిస్తున్నారు. కథ వినగానే నచ్చి రవీనా టాండన్ అనుకోండి, జగపతి బాబు, శరత్ కుమార్ ఇట్లా ప్రముఖ నటులందరూ కూడా వెంటనే ఈ ప్రాజెక్టుకు ఓకే కూడా చెప్పేశారు అని సమాచారం. maa vande సినిమాను సుమారు నాలుగు వందల కోట్లకు పైగా బడ్జెట్తో చాలా భారీ స్థాయిలో తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమా కోసం ప్రపంచంలోనే తొలిసారి ఆరి అలెక్సా టూ సిక్స్టీ ఫైవ్ కెమెరాను కూక్ లెన్స్లతో ఉపయోగించి చిత్రీకరణ చేస్తున్నారు. ఇది ఇండియన్ సినిమాకు ఒక ప్రత్యేక ప్రయత్నంగా కూడా చెప్తూ ఉన్నారు. ఈ చిత్రానికి సిహెచ్ క్రాంతి కుమార్ దర్శకత్వం వహిస్తున్నారు. మోడీ జీవితంలో జరిగినటువంటి నిజమైన సంఘటనలు ఆధారంగా తీసుకొని ఆయన వ్యక్తిగత జీవితం నుంచి రాజకీయ ప్రయాణం వరకు ఈ సినిమాలో పూర్తి స్థాయిలో చూపించబోతున్నారు. ముఖ్యంగా తల్లి ధైర్యం అన్ని కష్టాల కంటే గొప్పది అనే భావనను ప్రధానంగా ఈ చిత్రంలో చూపించబోతున్నారు. ఈ సినిమాలో అంతర్జాతీయ స్థాయి సాంకేతిక విలువలు ఉండబోతున్నాయి. భారీగా ఎఫెక్ట్స్ ఉండబోతున్నాయి, విఎఫ్ఎక్స్ ఉండబోతున్నాయి. హాలీవుడ్ నటుడు జేసన్ మొమోవాను ఒక ముఖ్య పాత్ర కోసం సంప్రదిస్తున్నారు అని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. సో టాప్ టెక్నీషియన్లు ఈ సినిమాకు పనిచేస్తూ ఉన్నారు. Stunt master King Solomon, art director Sabu Cyril and editor Sreekar Prasad, cinematographer K K Senthil Kumar and సంగీత దర్శకుడు రవి బస్నూర్ ఈ ప్రాజెక్టులో భాగం కావడం ఇక్కడ విశేషంగా చెప్పొచ్చు. ఈ సినిమా కోసం దాదాపుగా మూడు సంవత్సరాలు ప్రీ ప్రొడక్షన్ పనులు చేశారంటే దీన్ని ఏ స్థాయిగా రూపుదిద్దుతున్నారో మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే తొలి షెడ్యూల్ పూర్తయిపోయింది. జనవరి ఇరవై రెండు నుంచి కాశ్మీర్లో రెండో షెడ్యూల్ కూడా ఆల్రెడీ స్టార్ట్ కాబోతోంది. ఇక maa vande సినిమాను పాన్ ఇండియా స్థాయిలో అన్ని భాషల్లో అలాగే ఇంగ్లీష్ వర్షన్లో కూడా విడుదల చేయాలని ప్లాన్ చేస్తున్నారు. భావోద్వేగంతో పాటుగా మోడీ జీవిత ప్రయాణాన్ని బలంగా చూపించే ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుంటుందని చిత్ర బృందం కూడా నమ్మకంగా ఉన్నటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు ఈ వార్త వైరల్గా మారింది అండ్ that పెద్ద ఎత్తున చర్చ కూడా స్టార్ట్ అయింది. సో మోడీ జీవిత చరిత్ర ఏంటి అని తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళందరికీ కూడా ఈ చిత్రం పెద్ద ఎత్తున ఒక హిట్ కొట్టే అవకాశం ఉందని సినిమా మేకర్స్ ఆల్రెడీ ఒక ఎక్స్పెక్టేషన్తోనైతే ఉన్నటువంటి సిచ్యువేషన్.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.